కుంభమేళాకు హాజరైన ఇటలీ భక్తులు యూపీ సీఎం యోగీ ఆదిత్యనాథ్ ను కలిశారు. ఆ సమయానికి అధికారులతో యోగి సమీక్ష చేస్తున్నారు. వచ్చిన భక్తులు యోగిని కలిసి ఆ దేవదేవుని స్తోత్రాలు పఠించారు.
राम सिया राम सिया राम जय जय राम। ओ वीर परी जब भक्त पुकारे, दूर करो प्रभु दुख हमारे। दशरथ की घर राम जय जय राम। ओ दशरथ भूप से वचन सुनाए, संग में भेजे लक्ष्मण राम। राम सिया राम सिया राम जय जय राम। ओ वन में जाए तारका मारी, चरण छुआए अहिल्या तारी। दगत्त गद्द गज्ज्वलल्ललाट पत्त पावके किशोर चंद्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्र नन्दिनी विलास बन्धु बन्धुरा स्फुराद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्ष धोरणि निरुद्ध दुर्धरापदि क्वचित्तिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जदा भुजङ्ग पिङ्गल स्फुरत्तनामणि प्रभाकराम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधो मुखे मदन्त सिन्दुर स्फुरत्वगुत्तरीय मेदुरे मनो विनोदमद्भुतं बिभर्तु भूत भर्तरी।
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఘనంగా జరుగుతోంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. లక్షల మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకుని పవిత్ర స్నానాలు చేస్తున్నారు. భక్తుల పూజలతో ఈ ప్రాంతం దేదీప్యమానంగా వెలుగుతోంది. తొలి రోజు దాదాపు ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల మంది భక్తులు నదీ జలాల్లో పుణ్య స్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ వెల్లడించింది. ఆరు రోజుల్లో ఎనిమిది కోట్లకు పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు.